నెక్స్ట్ కూడా ఉద్యోగాలు పడతాయి. మిగిలిన ఉద్యోగాలు అన్ని ఫిలప్ చేస్తా అంటున్నారు కదా, ఎన్ని ఖాళీలు ఉన్నాయో మీరు చెప్పాలని చెప్తా ఉన్నారు కదా, ఇంకేం కావాలి?
ప్రజా సంఘాలలో పనిచేసేటువంటి వాళ్ళు కూడా ఈ ప్రజల కోసము, నిరుద్యోగ యువత వాళ్ళ కోసం చేసినటువంటి సమస్య, సహేతుకమైన సమస్య, నిజాయితీతో కూడుకున్నటువంటి సమస్య.
సమస్యనా? అది సమస్యనా?
మెగా డిఎస్సి వేస్తా అని చెప్పినా ఏమని అడుగుతున్నారు. ఎంత సిగ్గుమాల చర్యలు ఉంటాయంటే, మేము వచ్చిన 3 నెలలనే 30,000 ఉద్యోగాలు ఇచ్చినాం, బుద్ధున్న నీకు ఏమైనా కొంచెమన్నా సిగ్గు లజ్జ మానం
మరి రాగి నేనేమంటున్నా అంటే అదే ఇలా నేను పెట్టడానికి కారణం సిగ్గు నాదిరానికి ఏమని అంటున్నాను. నువ్వు సిగ్గు నాదిరా అని ముఖ్యమంత్రిని అంటే మేము ఇట్లే అంటాం. మరి నువ్వు ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని సిగ్గు నాదిరా అంటారా అంటే నేను ఇట్లే అనాల్సి వస్తుంది అంటున్నా. నేనేమంటున్నా అంటే ఎవడైనా ఇప్పుడున్న ప్రభుత్వంతో మీరు కంపేర్ చేసుకోలేరు. నేను 30,000 ఉద్యోగాలు ఇచ్చిండే, బరాబర్ 30,000 ఉద్యోగాలు ఇచ్చిండు. మీరు ఎన్నికల ముందు లబ్ధి పొందడం కోసం ప్రకటన ఇచ్చి పరీక్షలు పెట్టుడు కాదురా సన్నాసులారా. మీకు దమ్ముంటే ఒక సంవత్సరం ముందుకు ఎన్నికల ముందు ఒక సంవత్సరం ఎన్నికల ముందే పెట్టి పరీక్షలు పెట్టి ఒక 2 ఏళ్ల ముందో ఒక సంవత్సరం ముందో పరీక్షలు పెట్టి ఉద్యోగాలు ఇవ్వడము గొప్పతనం రా. పరీక్షలు పెడితే గెలిచితేనే ఇస్తాము, లేకుంటే చేతులు ఎత్తేస్తాం. పరీక్షల ముందు పెట్టి సారీ ఎన్నికల ముందు పరీక్షలు పెట్టి విద్యార్థులను మొత్తము మా వైపు తిప్పుకుందాం అన్నటువంటి నాటకాలు మీరు ఆడిర్రు. కానీ ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం మీ లేక లుచ్చ రాజకీయాలు చేయొచ్చు, 5 ఏళ్ల తర్వాత ఎన్నికల ముందు ఉద్యోగాలు ఇవ్వచ్చు, కానీ అట్లా చేయలే. వచ్చిన వెనువెంబడే ఎవడు పరీక్ష పెట్టింది అన్నాడు కాదు, ఉద్యోగాలు ఇవ్వాలి, వాళ్ళకి నియామక పత్రాలు ఇచ్చి జీతాలు ఇవ్వాలి. మీరంట పరీక్షలు పెట్టిరంట, ఏం వచ్చింది మీకు పరీక్షలు పెడితే? వాళ్ళు పరీక్ష ఫీజు కట్టిర్రు, మీరు పరీక్షలు పెట్టిర్రు, మీ గొప్పతనం ఏంది అందులో అంటున్నా. ఉద్యోగాలు ఇచ్చి జీతాలు ఇచ్చి రాష్ట్రానికి సేవ చేపిస్తే మీ గొప్పతనం అవుతుంది. బరాబర్ ఆ 30,000 ఉద్యోగాలు రేవంత్ రెడ్డి ఖాతాలోకే వస్తాయి. ఎందుకంటే రేవంత్ రెడ్డి నియామక పత్రాలు ఇచ్చాడు, రేవంత్ రెడ్డి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వమే 100% వాళ్ళకి జీతాలు చెల్లిస్తుంది. వాళ్ళు ఈ ప్రభుత్వం ఆధ్వర్యంలో ప్రజలకు సేవ చేస్తారు. This comes under Congress government, this credit goes to Congress government. అందులో డౌట్ ఏంది? రాగి అని మాట్లాడతారు కదా,
మర్యాద. మేము కదా నోటిఫికేషన్ ఇచ్చి మొత్తం కంప్లీట్ చేసి పెడితే వచ్చినటువంటి కాగితాన్ని తీసుకొచ్చి పంచి 30,000 ఇచ్చాను మాట్లాడతారు.
ఏం కంప్లీటు? నేను ఏమంటున్నానంటే మీకు ఇంత ఏది సిగ్గుమల్ల నేను ఏమంటున్నా ఇదే దీన్నే తొండి మాటలు అంటారు.
అంతకంటే సిగ్గుమాల చర్య ఉంటుందా?
ఎగ్జామ్ నేను ఏమంటానంటే నువ్వు ఒక ప్రకటన ఇచ్చినావు, ఎప్పుడు ఇచ్చినావు? ఎన్నికల ముందు ఓట్ల కోసం ఒక ప్రకటన ఇచ్చినావు, లాభం పొందినావు, పరీక్షలు పెట్టినావు, చేతులు ఎత్తేసినావు. గెలిస్తే ఇస్తా, లేకుంటే ఓడ దాటిన దాకా ఓడ మల్లయ్య, ఓడ దాటిన దాకా బోడ మల్లయ్య పోతే నీది. కానీ వచ్చిన వెంబడే దాన్ని అక్కడ వీక్ పడేసి కొత్తగా పెట్టవచ్చు కదా ఆయన, పెట్టేలే. గత ప్రభుత్వంలో కష్టపడ్డ ఆయన నా తెలంగాణ ప్రజలు, నా తెలంగాణ ఉద్యోగులు అని చెప్పి ఇలా రాగానే నియామక పత్రాలు ఇచ్చి జీతాలు ఇస్తున్నాడు. జీతాలు ఇవ్వడం గొప్పతనం.
జీతాలకు భయపడే కదా మీరు దెంకపోయింది. జీతాలు ఇవ్వనిక శాతగానే కదా మీరు ఉద్యోగాలు ఇవ్వండి. ఉద్యోగాలు ఇస్తే రాష్ట్ర ఖజానా మొత్తం ఉద్యోగులకు పోతుంది. మనం పీక్క తిననికే ఈ రాష్ట్రాన్ని ముంచి విదేశాల్లో దాచుకోనికి అవకాశం దొరకదనే కదా మీరు చేసినటువంటి నాటకాలు. ఎవరి ముందర మీ కుప్పుగంతలన్నీ మీరు మాట్లాడతారా?
రేవంత్ రెడ్డి నీకు ఏమన్నా ఒక్క ఉద్యోగం ఇయ్యలే.
ఒక్కటి
ఆశా వర్కర్లు కలెక్టర్ కాడ ధర్నా వల్ల ఏమైంది మా బతికి, మా పరిస్థితి అని చెప్పేసి.
అబ్బాబ్బాబ్బా సిగ్గుండాలి మీకు మాట్లాడడానికి.
పంచాయత్ సెక్రటరీలు జీతాలు వస్తలేవని పంచాయతీ, గ్రామ కార్మికులు జీతాలు వస్తలేవని పంచాయతీ, ఇంకేదో ఫేస్ రికగ్నైజేషన్ ఇంకేదో పెడతాను బిట్ ఇండియా. ఉద్యోగస్తులు పనిచేయాలి, వాళ్ళ కోసం చేస్తున్నాడు. నేను మాట్లాడతాను ఫేస్ రికగ్నైజేషన్ పెడతా.
చేయొద్దు. నేనేమంటా అంటే పని చేయొద్దు. మేము బటవాజగాలము, రాష్ట్రాల్లో పీక తిన్నాము, మీరు కూడా పీక తిన్నారని చెప్తావా? ఖచ్చితంగా బరాబరు వాళ్ళు ఉద్యోగాలు తీసుకుంటారు, ఈ రాష్ట్రం కోసం పనిచేస్తారు, వాళ్ళు స్వచ్ఛందంగా పనిచేస్తారు, ఖచ్చితంగా మనస్ఫూర్తిగా పనిచేస్తారు. 100% ఫేక్ ఫేస్ రికగ్నైజేషన్ పెడతారు, పని చేయించుకుంటారు, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పనులు తీసుకుపోతారు. మీ లేక దోపిడీ దొంగ లేక ఫామ్ హౌస్లో వండేటువంటి ప్రభుత్వం ఇది కాదు. 100% ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ఉన్న ఉద్యోగాలు మొత్తం ఫిలప్ చేయడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం కంకణం కట్టుకొని ఉంది. ఇలా చచ్చిపోయే ముందు ఇచ్చినట్టు పోయే ముందు ఉద్యోగాలు మీరు లేక ఇచ్చేది కాదు. ప్రభుత్వం మొదలైన ఎంబడే మీ చరిత్రల మీకు దమ్ము ఉంటే ఎవడన్నా చెప్పండి, ప్రభుత్వం మొదలైన 10 నెలల లోపల ఎన్ని ఉద్యోగాలు ఇచ్చింది మీ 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 పాడు మొక్కలకని అడుగుతా ఉన్నా. ప్రభుత్వం మొదలైన 10 నెలల లోపల 10 ఏళ్ళు కదా మీరు పాలించింది, 2 పర్యాయాలు కదా మీరు ముఖ్యమంత్రి అయింది, 10 నెలల లోపల మీరు ఉద్యోగాలు ఏమైనా ఇచ్చిరా అని అడుగుతా ఉన్నా. మరి మీకు మాట్లాడే హక్కు ఎక్కడిది? ముఖ్యమంత్రి పట్టుకొని అడ్డగోలుగా మాట్లాడితే మాత్రం ఖబర్దార్ అని చెప్తా ఉన్నాం. సిగ్గులేని భేదపాలు చేయొద్దు.